Private bus driver, కండక్టర్లపై కత్తులు, బ్లేడ్లతో దాడి చేసి మొహం చెక్కేసి పారిపోయిన ఆకతాయిలను ఒక్కరోజులో పట్టుకున్నారు నెల్లూరు పోలీసులు. పట్టపగలు ప్రైవేట్ బస్సు సిబ్బందిపై విచక్షణారహితంగా దాడికి పాల్పడిన ఐదు మంది ఆకతాయిలను గంటల వ్యవధిలోనే అరెస్ట్ చేసిన పోలీసులు నెల్లూరు ప్రజల ప్రశంసలు అందుకుంటున్నారు. వినూత్న నిర్ణయంతో ఆకతాయిల గుండెల్లో రైళ్లు పరిగెత్తించేలా చేశారు. అరెస్టు కాబడిన ఐదు మంది ముద్దాయిలను నెల్లూరు నగరంలోని గాంధీ బొమ్మ సెంటర్ వద్ద నుండి కూరగాయల మార్కెట్ సెంటర్ వరకు ప్రదర్శనగా నడిపిస్తూ ఆకతాయి చేష్టలకు పాల్పడే వారికి తగిన గుణపాఠం తప్పదంటూ హెచ్చరికలు జారీ చేశారు. ఇప్పటికే రౌడీ మూకలను, గంజాయి బ్యాచ్ను నిర్మూలించేందుకు విస్తృత చర్యలు చేపట్టామన్నారు. శాంతి భద్రతల పర్యవేక్షణ, ప్రజలకు భరోసా కల్పించడం లక్ష్యంగా ఇకపై పోలీసులు అసలైన వేట మొదలు పెడతామని, రౌడీ గంజాయి రహిత నెల్లూరుగా తీర్చిదిద్దుతామని నెల్లూరు పోలీసులు స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో నెల్లూరు పోలీసులు వినూత్న రీతి కార్యక్రమంపై జిల్లా ప్రజల హర్షం వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు అదేవిధంగా ఆకతాయిలు, రౌడీ మూకలపై కొరడా జులిపిస్తూ రౌడీయిజం అంటేనే బెంబేలెత్తేలా చేయాలని వేడుకుంటున్నారు.
నిన్న అనగా ఏడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగున్నర గంటలకు ఒక private R T private travels bus, private city bus మన అయ్యప్ప గుడి నుంచి బోసుబొమ్మ దగ్గరికి వస్తూ ఉంది. ఆ సందర్భంలో నాలుగున్నర గంటల సమయంలో బాబు ఐస్ క్రీమ్ షాప్ వద్దకు వచ్చేప్పటికి ఒక ముగ్గురు వ్యక్తులు ఒక బైక్ని పెట్టడం జరిగింది. దాన్ని గమనించిన ప్రైవేట్ బస్సు కోర్టు ముందు హాజరుపరుస్తున్నాం. ఎలాంటి నెల్లూరు టౌన్లో డాక్టర్ మా S P Nellore S P doctor Ajitha Vejendla I P S గారి ఉత్తర్వుల మేరకు ఏ విధమైన సరే రౌడీజం కానీ దేని మీదైనా సరే కఠిన చర్య తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, వీళ్ళ మీద గతంలో కేసులు ఏమన్నా ఉన్నాయి సార్?
ఇప్పటి వరకు వీళ్ళకి ఏ నేర చరిత్ర లేదు. కానీ దీనివల్ల ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళందరి మీద షీట్లు ఓపెన్ చేస్తాం.
సార్, వీళ్ళన్నా గంజాయి మత్తులో ఉన్నారు, అంటే మద్యం ఏమైనా సేవించున్నారు సార్?
అదైతే మనకు రాలేదు, మద్యం తాగి ఉండొచ్చు అని అనుకుంటున్నాం.
నమస్తే, నా పేరు కళ్యాణ్ రామను. వీళ్ళకి ఎటువంటి శిక్ష వేయాలంటే ఎవరు వాదించకూడదు. ఈ రోజు నెల్లూరులో ఉంటే రేపు విశాఖపట్నం వేయాలా, నెక్స్ట్ విజయవాడ వేయాలా, ఆ టైప్ అన్ని పదమూడు జిల్లాలో తిప్పిస్తా ఉండాలి వాళ్ళని. అప్పుడు ఇంకోసారి చేయకుండా ఉంటారు.
ఇది జరిగిన ఘటనకు జరిగిన వెంటనే రెండు గంటల పోలీసు చాలా
అదే పోలీస్ స్పీడ్గా వ్యవహరించి మంచిది మంచిది.
ఇది మంచిదంటారా కాదంటారా?
నా పేరు పార్వతి. నిన్న జరిగినటువంటి నెల్లూరు నడిబొడ్డున మన బోసుబొమ్మ దగ్గర బాబు ఐస్ క్రీమ్ షాప్ దగ్గర జరిగినటువంటి ఇన్సిడెంట్, ఏ కారణం లేదు, ఏ కక్ష లేవు, ఏ తగువు లేవు, కేవలం మద్యం మత్తులో మద్యం మత్తులో ఏమవద్ది అన్న ఒక్క మద్యం మత్తులోనే ఇప్పుడు విర్రవీగి కారణం లేకుండా బండికి బస్సుకి అడ్డం వచ్చినందువల్ల కుత్తికిలు కోయడం అనేది ఎంతవరకు ఇది న్యాయము? కానీ ఈరోజు ఈ విధంగా పోలీసు వాళ్ళు వాళ్ళని తీసుకొని వస్తూ ప్రతి ఒక్కరికి ఇట్లా ఈ పనులు చేసే ప్రతి ఒక్కరికి బుద్ధొచ్చే విధంగా, కనువిప్పు జరిగే విధంగా ఈ విధంగా చేయడం నిజంగా హర్షించవలసిన విషయమే. పోలీసు వారికి, ఎస్పీ గారికి కానీ, డిఎస్పీ గారికి కానీ, సిఐ గారికి కానీ, ప్రతి ఒక్క పోలీస్ సిబ్బందికి నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
నా పేరు మహేష్, మా కిసాన్ నగరు. బడికి పిల్లల్ని పంపిస్తున్నారు. ఈ పిల్లలు ఎవరితో స్నేహం చేస్తున్నారు అది గమనించుకోవాలా తల్లిదండ్రులు. ఇప్పుడు జనరల్గా వీళ్ళు టీవీలో వీడియోలో రీల్స్ చూస్తున్నారు. ఆ విధంగా వీళ్ళు విచ్చల విడిగా వెళ్ళిపోతున్నారు స్నేహితులు. వీళ్ళు పోలీసు వాళ్ళు వీళ్ళని బాగా ఫాలోఅప్ చేస్తూ జాగ్రత్తగా అందరినీ కంట్రోల్ చేసుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుందని, మళ్ళీ మళ్ళీ ఇటువంటి జరగకుండా చూడాలని మనం చేస్తున్నాం.
ఇప్పుడు ఈ రోజు ఈ రోజు చేశారు కదా, దా- దా- ఆ కార్యక్రమం మీద మీ అభిప్రాయం ఏంటి?
ఈ కార్యక్రమం మళ్ళీ మళ్ళీ ఇటువంటి జరగకుండా చూసుకోవాలా పోలీస్ డిపార్ట్మెంట్.
అంటే ఈ రోజు చేశారు కదా, అది ఎ- ఎలా భావిస్తున్నారు మీరు?
ఈ చర్యలు తీసుకోవటం కరెక్ట్గా ఇరవై నాలుగు గంటలు పట్టుకొని వాళ్ళని పట్టుకోవటం మంచి మంచిది. ఇంకా ఫ్యూచర్లో ఇటువంటి జరగకుండా జాగ్రత్తగా తీసుకుంటే మంచిది. ఓకే.
అసలు గంజాయి అనేది యువత అంతా కూడా పాడు పెడద్రోవ పట్టిపోయి గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు నాటిన మొక్కలు ఈ రోజు అవన్నీ ఏర్లై పారి పిల్లకాయలందరూ ప్రతి ఒక్కరు కూడా వాటిని సిగరెట్లు తట్టుకుని తాగి రోడ్లో వచ్చే పోయే జనాల మీద పడుతూ నిన్నటికి నిన్న కనుక మనం చూసినట్లయితే ఒక private bus, R T C bus, private bus town travels పోతా ఉంటే వాళ్ళకి రోడ్లో బండి అడ్డంగా పెట్టి అరాచకంగా శక్తి అరాచక శక్తులు పిల్లకాయలందరూ కూడా ఈరోజు ఆ విధంగా చేస్తా బండి పక్కకు తీయమని దానికి వాళ్ళు ఒక నలుగురిని గ్యాదర్ చేసుకుని వచ్చి ఆ బస్సు డ్రైవర్ని కండక్టర్ని ఏ విధంగా విచక్షణారహితంగా కోల్పోయి వాళ్ళు బ్లేడ్లతో దాడి చేసినటువంటి ఘటన మనం చూసాం.
అన్నా, ఇప్పుడు జరిగిన పరిస్థితి ఏంటంటే ఒక బైక్ పక్కన పెట్టమని చెప్పి ఇద్దరు పీకలు కోసారు. రేపు ఉదయం రేపు ఉదయం ఇంకో నలుగురికి కొట్టను, ఇంకొకరు చేయరు. ఇప్పుడు పోయిన వచ్చి పొయ్యి వచ్చిన ఐదు మంది ఈ విధంగా బెయిల్ మీద వచ్చిన వాళ్ళే. రేపు ఉదయం ఇంకొకరికి జరగదని కారణం లేదు. ఇక్కడ కారణం లేదన్న దానికి మేము అడిగేది ఒకటే, వాళ్ళకి అయితే షూటెట్ ఆర్డర్ ఇవ్వడమా లేదా నాన్ బెయిలబుల్ ఇవ్వడమా? ఈ ఇస్తేనే మేమందరం ప్రశాంతంగా ఉంటాం. ఎందుకంటే మేము దాని మీద బతికేవాళ్ళం, దాని మీద బతుకుతున్నాం కాబట్టి అందుకని ఇవన్నీ చేస్తున్నాం. ఏదైనా ఈ ఈ విషయంలో వరకు కాంప్రమైజ్ అయ్యేది వరకు మా ట్రావెల్స్ పరంగా, టౌన్ బస్ పరంగా ఎవరు అయితే కాంప్రమైజ్ కాము. రేపు ఉదయం దీనికి కానీ మాకు కరెక్ట్ అయిన ఆన్సర్ రాకపోతే మేము ర్యాలీ చేసే దాంట్లో సిద్ధంగా ఉన్నాం. మేము ర్యాలీ చేసే దాంట్లో సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఆ బస్సు అనేది తిరగకపోతే మాకు పట్టకూడి గడవదు.